రాబోయేది ఎన్డీఏ కూటమే. మొన్న ఓటు ట్రాన్స్ఫర్ జరిగింది అంటే పవన్ కళ్యాణ్ గారి కృషే. ఆయన ఫస్ట్ నుంచి, మొదటి నుంచి ఈస్ట్ గోదావరి కానీ వెస్ట్ గోదావరి అడుగెట్టిన రోజు నుంచి కూడా కులాల కలయిక జరగాలి, కాపులు శెట్టిబలిజలు కలయిక జరగాలి, గొడవలు ఆగాలి అని ఆయన చేసిన ప్రయత్నం ఈ 4వ తారీఖు స్పష్టంగా తెలుస్తుందని నేను చెప్తా ఉన్నాను. మరొక
Lakshmi Ventures DTCP approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.